District Legal Service Authority Legal Service Day ఈరోజు మనం ఘనంగా జరుపుకుంటున్నందుకు సంతోషం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన గౌరవనీయులు జిల్లా judge madam cum chairman DLSA Shri Balakrishna madam గారికి నమస్కారం. ఈ DLSA ద్వారా మనం లీగల్ సర్వీసెస్ ప్రజలకు అనేక విధాలుగా మనం అందిస్తున్నాం, అందరికీ తెలిసినది. అందులో భాగంగా మనము ఇక్కడ ప్యానల్ లాయర్స్ DLSAలో భాగంగా ఉన్నారు. అదేవిధంగా ల్యాడ్స్ అడ్వకేట్స్ కూడా DLSAలో దాంట్లో భాగంగా పనిచేస్తున్నారు. అదేవిధంగా మనము DLSA ద్వారా ఉచితంగా న్యాయవాదులను మనం ఎవరికైతే అవసరం ఉన్న వ్యక్తులు, ఆర్థికంగా స్తోమత లేని వ్యక్తులకు, SC ST మహిళలకు ఉచితంగా మనం చాలా కేసెస్లలో అడ్వకేట్స్ మనం వాళ్ళకి ఎంగేజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్యానల్ లాయర్స్ ద్వారా కూడా అనేక సివిల్ కేసెస్లో కూడా వాళ్ళ కేసులు ఉచితంగా వాళ్ళు వాదించడం జరుగుతుంది కోర్టులలో. అదేవిధంగా బాధితులే కాకుండా అక్యూజ్డ్ తరపున కూడా వాళ్ళకు ఆర్థికంగా అడ్వకేట్ పెట్టుకునే స్తోమత లేకపోతే వాళ్ళకు కూడా లాయర్స్ అడ్వకేట్స్ మనం అపాయింట్ చేయడం జరుగుతుంది. కింది కోర్టు నుంచి జిల్లా కోర్టు స్థాయి వరకు మనం వాళ్ళందరినీ ఉచితంగా న్యాయ సహాయం అందిస్తున్నాం. దాదాపు 600, 700, దాదాపు 700 కేసులలో వారు వాళ్ళ యొక్క సర్వీసెస్ అందించడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఈ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరఫున అనేక క్యాంపులు, అనేక సర్వీసెస్ మనం ప్రజల కోసం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా మన జిల్లా జడ్జి మేడం గారు ఈ మధ్యనే భవిత స్కూల్లో ఒక విషయం మేడం దృష్టికి తీసుకురావడం జరిగింది. అక్కడ పిల్లలకు వాష్రూమ్స్ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ కానీ అందుబాటులో లేదు. అదేవిధంగా ఆ మానసిక వికలాంగ పిల్లలకు సదరం సర్టిఫికేట్స్ కూడా తీసుకోవడానికి కూడా వాళ్ళు హైదరాబాద్ చుట్టడానికి తిరగాల్సి వస్తున్నది. అదేవిధంగా వాళ్ళకు పెన్షన్స్ కూడా రావట్లేదని చెప్పి మాకు దరఖాస్తు, మాకు కంప్లైంట్ రావడం జరిగింది. ఈ విషయాన్ని మేడం గారు దృష్టిలో పెట్టగానే మేడం గారు ఆ సంబంధించిన అధికారులు అందరినీ పిలిపించి వారితో మాట్లాడేసి ఇమీడియట్లీ విత్ ఇన్ వన్ డేలో వాష్రూమ్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది, వాటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయడం జరిగింది, కరెంట్ ఫెసిలిటీ కూడా ఆ ఒక సెంటర్కు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు సంబంధించిన అధికారులు కూడా మేడం గారికి అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. విత్ ఇన్ వన్ వీక్ లోపల ఒక ఆఫీసర్ని, రిజిస్టర్డ్ సైకాలజిస్ట్, క్లినికల్ సైకాలజిస్ట్ని కూడా వాళ్ళని డిప్యూట్ చేస్తామని చెప్పారు. సో that ఇక్కడ ఉన్న పిల్లలు హైదరాబాద్ పోకుండా ఇక్కడే వాళ్ళు సదరం సర్టిఫికేట్ తీసుకునే విధంగా చర్యలు తీసుకునే విధంగా చూస్తామన్నారు. ఇది ఒకవేళ పూర్తయితే మేడం గారు ఆ పిల్లలు ఎవరైతే చిన్న చిన్న పిల్లలు ఉన్నారో, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారో అందరికీ ఒక భరోసా ఇచ్చారు. కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వచ్చి వాళ్ళకు పెన్షన్స్ కూడా వచ్చే విధంగా మేడం చర్యలు తీసుకుంటా అని చెప్పారు. అదేవిధంగా మేడం, ఒక రీసెంట్ వన్ వీక్ బ్యాక్ సైనికులు ఎవరైతే యుద్ధాల్లో చనిపోయిన సైనికులు కావచ్చు లేదా రిటైర్ అయిన సైనికులకు 1989లో పట్టాలు ఇవ్వడం జరిగింది మేడం. అది మనకు ప్యానల్ లాయర్ బాబా నాయక్ ద్వారా మన దృష్టికి వచ్చింది. దాదాపు 100 మంది మేడం, 89 కాంచి వాళ్ళకు ల్యాండ్స్ సర్టిఫికేట్ పట్టాలు ఇచ్చారు కానీ వాళ్ళ పొసెషన్ ఇవ్వలేదు. దానికి సంబంధించిన కేసు మనం టేకప్ చేయడం జరిగింది మేడం. చేసిన తర్వాత ఎంఆర్ఓ గారిని మైనింగ్ ఆఫీసర్ను పిలవడం జరిగింది. పిలిచిన తర్వాత వాళ్ళతో ఎంక్వైరీ చేస్తే వాళ్ళ రికార్డ్స్ లేవు అని చెప్పి సంథింగ్ సమాచారం ఇచ్చారు. అదేమీ లేదు, పట్టా ఇచ్చింది గవర్నమెంట్ ఇచ్చారు. అప్పుడున్న కలెక్టర్ గారు, అప్పుడున్న మంత్రివర్యులు వాళ్ళు చాలా ఒక సభ మీటింగ్ పెట్టి వాళ్ళు పట్టాలు ఇచ్చినప్పుడు వాళ్ళకు ల్యాండ్ కూడా ఇవ్వాల్సిన బాధ్యత మీ అధికారులది. రికార్డ్స్ పోయినాయి అంటే అది వీళ్ళకి సంబంధించింది కాదంటే వాళ్ళు సర్వే చేస్తున్నారు మేడం. నేను అదే విధంగా వాళ్ళ దృష్టిలో ఏం పెట్టానంటే ఈ యొక్క విషయాన్ని జిల్లా జడ్జి మేడం దృష్టిలో పెట్టాను. మేడం గారు మానిటరింగ్ చేస్తున్నారంటే వాళ్ళు సర్వే కూడా దాదాపు కంప్లీట్ చేశారు మేడం. కేసు రేపు ఉన్నది, రేపు వాళ్ళు రిపోర్ట్ చేస్తారు మేడం. తర్వాత దాన్ని ఏ విధంగా ముందుకు పోవాలో మనం తమ ఆదేశాల మేరకు మేము దాన్ని ముందుకు తీసుకెళ్తాం. సో ఈ సందర్భంగా నేను మన బార్ ప్రెసిడెంట్ సాయారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఈరోజు ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న జిల్లా న్యాయమూర్తి భారతలక్ష్మి మేడం గారికి, అలాగే డిఎల్ఎస్ సెక్రటరీ విజయభాస్కర్రావు గారికి, జ్యుడిషియల్ ఆఫీసర్స్కి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్యానల్ అడ్వకేట్స్కి మరియు పుర ప్రముఖులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ లీగల్ సర్వీసెస్ అథారిటీ చట్టం అనేది 1987లో చేయబడింది. ఆ తదుపరి 9th November 1995 నుండి అమల్లోకి రావడం జరిగింది. ఈ 9th అక్టోబర్ని మనం ప్రతి సంవత్సరము మరి న్యాయ సేవా దినోత్సవంగా జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఇప్పుడే సెక్రటరీ గారు మరి మనం ఇక్కడ ఈ న్యాయ సేవా అథారిటీ జిల్లాలో ఏ విధంగా జరుగుతూ ఉంది అనేసి చెప్పడం జరిగింది. మరి జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ ప్రతిరోజు పురోగమిస్తూ ఉంది. మరి జిల్లాలో ఎక్కడైనా అన్యాయం జరిగినట్టయితే దానిని ముందుగా తీసుకొని ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతూ ఉంది. వాటి కష్ట నష్టాలను పరిష్కరించడం జరుగుతుంది. అది మనందరికీ తెలిసిన విషయమే. మరి మన డిఎల్ఎస్ సెక్రటరీ గారు జిల్లా న్యాయమూర్తి సహకారంతో జిల్లాలో ఎక్కడైతే హక్కులకు భంగం కలుగుతూ ఉందో వాటిని పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తూ ఉన్నారు. దానికి మా నిజామాబాద్ బార్ అసోసియేషన్ అడ్వకేట్స్ అందరి యొక్క ఏదైతే ఇప్పుడే మన సెక్రటరీ గారు చెప్పారు, ఇక్కడ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ద్వారా బిలో పవర్టీ వారు కానీ, మహిళలు కానీ, ఎస్సీ ఎస్టీ కానీ, మరి వికలాంగులు కానీ మరి పూర్తిగా ఉచితంగా న్యాయ సహాయం పొందే అవకాశం ఉంటుంది. మరి అది మనకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు కాబట్టి మనమందరము జిల్లాలో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడానికి మనమందరము ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. మరి ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని ఈ యొక్క సమావేశాన్ని మరి ఏర్పాటు చేసినందుకు నిజామాబాద్ బార్ అసోసియేషన్ తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఇందులో మరిసుకుంటూ ఈ న్యాయ సేవా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
సందర్భంగా ఇప్పుడు మామూలుగా లీగల్ సర్వీస్ అథారిటీ 1987లో ఏర్పాటైనటువంటి సందర్భంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా న్యాయ సేవా సమితి ద్వారా నాల్సా, గాల్సా, అదేవిధంగా ప్రతి జిల్లాలో district legal service authority, state లెవెల్లో స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ, అదేవిధంగా దేశవ్యాప్తంగా నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. దీన్ని సద్వినియోగం చేసుకొని ఆర్టికల్ 39A ఏదైతే వచ్చిందో ఫ్రీ లీగల్ ఉచిత న్యాయ అంటే న్యాయాన్ని మనము ఏదైతే ఉందో ఉచితంగా పొందేటువంటి హక్కుని మన ఫండమెంటల్ డ్యూటీస్లో భాగంగా ఆర్టికల్ 39Aలో పొందుపరచడం జరిగింది. దాన్ని అందరూ కూడా దేశంలో ఉన్నటువంటి పౌరులు సద్వినియోగపరచుకొని వారు సమాచారాన్ని సేకరించడంతో పాటు దానికి సంబంధించి మీరు లీగల్ సర్వీస్ మీ యొక్క సేవలను వినియోగించి మీరు ఉచిత సలహాలు పొందగలరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి పీడీజే గారికి, DLSA secretary గారికి అందరికీ కూడా ధన్యవాదాలు.
చెప్పడానికి సాక్ష్యం మనం రోజు చేస్తున్న ప్రోగ్రామ్స్. ఈ DLSA తరపున చేపట్టిన ప్రోగ్రామ్స్లో ఎన్ని ప్రోగ్రామ్స్ చేశాము, ఏ ఏ రంగాల్లో చేశాము, ఏ ఏ డిపార్ట్మెంట్లలో చేశాము, ఎక్కడెక్కడ చేశాము అనేది ఆ ప్రోగ్రాముల వల్ల బెనిఫిట్ పొందినటువంటి వ్యక్తులు, ఆ ప్రోగ్రాంలు నిర్వహించినటువంటి DLSA authority and ఆ ప్రోగ్రాంకు అటెండ్ అయ్యి కోఆపరేషన్ అందించినటువంటి న్యాయవాదులు, ఆ ప్రోగ్రాంలని కవర్ చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా తెలుసు మనం ఎంత విజయవంతంగా ప్రోగ్రాం కండక్ట్ చేశాము, ఎంత సక్సెస్ఫుల్గా మనం కండక్ట్ చేశాము అనేది. అన్ని ప్రోగ్రామ్స్ ఎక్కడెక్కడ చేశాము అని అంటే ఎక్కడ చేయలేదు అని అడగండి, అన్నీ చేశాము. ఇది ఒక రంగంలో ఒక స్కూల్స్లోనే చేశాము, లేకపోతే ఒక హాస్పిటల్లో చేశాము, ఇట్లా కాదు. సొసైటీలో ఉన్నటువంటి అన్ని వివిధ రంగాల్లో కూడా ఎక్కడైతే మనకు సమాచారం అందిందో, కాకితోటి కబురు వచ్చినా చాలు అన్నట్టుగా చిన్న సమాచారం ఎవరైనా ఇన్ఫార్మ్ చేసినా, ఫోన్ చేసినా, లెటర్ రాసినా, లేదా పేపర్లో ఫలానా సమస్య ఉంది అని న్యూస్ వచ్చినా కానీ, న్యూస్ వచ్చినా సమస్య ఉన్న ప్రతి దగ్గరికి కూడా పరిగెత్తుకొని వెళ్ళి దాన్ని రిప్రజెంట్ చేసి దాని సమస్య యొక్క పరిష్కారం కోసం కృషి చేయడము. ఆ చేసినటువంటి సందర్భంలో 99% మనం విజయాన్ని సాధించాము. ఉదాహరణకి వీడీసీ ఉంది. వీడీసీ మీద మనం ఎన్ని ప్రోగ్రామ్స్ చేశాము, దానివల్ల ఎంతమంది వీడీసీలు రద్దు చేసుకున్నారు, ఎన్ని వీడీసీ ప్రాపర్టీ సీజ్ చేశారు, అది చూసి ఇంకెంతమంది రద్దు చేసుకోవడానికి లెటర్స్ ఇచ్చారు అనే విషయము అందరికీ తెలుసు. తర్వాత మన సెక్రటరీ గారు ప్రతి విలేజ్కి అడుగడుగున ప్రతి విలేజ్కి వచ్చారు. ప్రతి సమస్య ఎక్కడ ఉంది అని అంటే అక్కడికి అది ఎంత దూరం వెళ్ళాలా వద్దా, సెక్యూరిటీ ఏమైనా ఉందా, సేఫ్టీ ఉందా, ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు అక్కడ ఏమైనా అనుచితమైన సంఘటనలు ఏమైనా జరుగుతాయా అనేది వెనక ముందు చూసుకోకుండా ఎటువంటి సెక్యూరిటీ లేకుండా కూడా వీడీసీ అనేది ఒక చాలా ఒక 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 బలవంతమైనటువంటి వ్యవస్థ. అటువంటి వ్యవస్థను ఫేస్ చేయాలని అంటే ఇటు కూడా మనం చాలా బలంగా ఉండాలి. అయినా కూడా న్యాయ సేవలు అందించాలనే ఉద్దేశంతో ఒంటరి పోరాటమే అనుకోవచ్చు దాదాపుగా DLSA చేసింది. సో ప్రతి చోట రావడము, మీటింగ్లు పెట్టడము, దాని మార్పు దిశగా చాలా కృషి చేశాము. తర్వాత స్కూల్స్లో, హాస్పిటల్స్లో, తర్వాత కార్మికుల సమస్యల మీద కానివ్వండి, నాకంటే ఎక్కువ ఈ మీడియా మిత్రులకు తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి ప్రోగ్రామ్ కవర్ చేసేది వాళ్ళు, ఫోటోలతో సహా న్యూస్ వేసేది వాళ్ళు. మేము ఈరోజు ప్రోగ్రామ్ చేశాము, ఫలితం వచ్చింది, ఓకే పక్కన పెట్టేద్దాం, నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటి అంటే మేము ఎప్పుడూ ముందుకే వెళ్తూ ఉంటాము. సో ఇటువంటి ఎన్ని ప్రోగ్రాంలు మేము చేశాము, ఎంత సక్సెస్ సాధించాము అనేది మాకంటే మీకే ఎక్కువ తెలుసు. సో అందరికీ న్యాయం అందాలి. బంతిలో మొదట కూర్చున్న వాడికి ఎలాగా అన్నీ అందుతాయో చివర కూర్చున్న వాడికి కూడా అవే వంటకాలు అన్నీ అందాలి. అలాగే పేదరికము, లేకపోతే క్యాస్టు, కులాలు, మతాలు, జాతి, లేకపోతే బడుగు బలహీన వర్గాలు, ఇవన్నీ కూడా తేడా లేకుండా ఎవరికైతే ఆ సహాయం కావాలి, ఎవరికైతే సహాయం అవసరం ఉందో ఎటువంటి భేదాలు లేకుండా వారికి అందించడమే ఈ సర్వీసెస్ యొక్క ముఖ్య ఉద్దేశం, DLSA యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి సంవత్సరం ఈ legal services authority legal services డేని ప్రతి సంవత్సరం దానికి గుర్తుగా మనము జరుపుకుంటూ ఉన్నాము. ఇది మనకు తెలుసు కాబట్టి దీని గురించి మాట్లాడతాం, కానీ తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉచితంగా న్యాయం దొరుకుతుందా, ఉచితంగా ఒక అడ్వకేట్ని గవర్నమెంట్ పెడుతుందా, ఉచితంగా మనకి ఒక కేసు వాదించుకోవచ్చా, ఉచితంగా ఒక కేసు ఫైల్ చేయవచ్చా అనేది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. కానీ ఇది అందరి జనాల్లోకి వెళ్ళాలి, అందరి నోళ్లలోకి వెళ్ళాలి, మారుమూల ప్రజల్లోకి వెళ్ళాలి అనేది మా ముఖ్య ఉద్దేశం. సో దీన్ని మా ఉద్దేశాన్ని చాలా వరకు 90% వరకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు తీసుకొని వెళ్తున్నారు. ఈ లీగల్ సర్వీసెస్ డేలో నేను ప్రత్యేకంగా ఎవరికన్నా కృతజ్ఞతలు చెప్పుకోవాలి అని అంటే print and electronic media and మా అడ్వకేట్స్. ప్రతి చిన్న ప్రోగ్రామ్కి వాళ్ళు వచ్చి మేము ఉన్నాము, మీతో పాటు మేము పార్టిసిపేట్ చేస్తామని ప్రతి చిన్న ప్రోగ్రామ్, ఎక్కడ రిమోట్ విలేజ్లో ప్రోగ్రామ్ పెట్టినా కానీ వారు ఆ రోజంతా కూడా వర్క్ మానుకొని మాతో వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ప్రత్యేకంగా అడ్వకేట్స్కి, మీడియా వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మేము ఉండొచ్చు, రేపు ఇంకొక ఆఫీసర్ రావచ్చు, ఆ తర్వాత ఇంకొక ఆఫీసర్ రావచ్చు, కానీ ఇది ప్రజల్లోకి తీసుకెళ్లడం అనేది మాత్రం ఎప్పటికీ ఆగిపోకూడదు. ఈ సర్వీసెస్ అనేవి అందరికీ అందాలని ఈరోజు ఈ సందర్భంగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
Congratulate you all. I personally thank our chief guest, Honorable Principal District and Session Judge Nizamabad, GVN Bharathalakshmi Madam, for taking out her precious time and attending this program. This is the last legal aid camp which we have done with our secretary Uday Bhaskar sir. And I thank all of you who have gathered here for making his last program a great success in our district. I thank all the paralegal volunteers. I thank the entire audience present here. I thank the Janata Foundation who were present here. I thank all the advocates, the officers present here, all the staff members for making all the arrangements and making this program a great success. I also thank the print and electronic media. Without the print and electronic media, no matter what camp we conduct, we cannot pass on the message to the society. So with this, I also want to say all of you that whatever message we have gained here today, we have to pass on to the society outside. Let us not throw the entire burden only on the print and electronic media, but we should also carry that message outside. As our PDJ madam has said, every year we celebrate this day just so that we don't forget that there is something called as legal services, जो फ्री में सबको मिलता है. लीगल सर्विसेज का मतलब लोगों को ये लगता है कि सिर्फ एक फ्री सर्विस है, लेकिन वो नहीं है. जैसे सेकेंड एडीजे सर ने कहा है कि वो एक हमारा हक है. तो ये मैसेज आप सबको आगे पास करेंगे, ऐसा मैं आपसे आशा चाहती हूँ. आप सबका बहुत बहुत धन्यवाद ये प्रोग्राम को अटेंड करने के लिए. Once again I thank you all for making this program a great success.
అందరికీ నమస్కారం. ఈరోజు లీగల్ సర్వీసెస్ డేని అందరం కూడా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మీ అందరికీ కూడా ఈ లీగల్ సర్వీసెస్ డే సందర్భంగా ప్రత్యేకమైనటువంటి కంగ్రాచులేషన్స్ అందజేస్తున్నాను. ఈ లీగల్ సర్వీసెస్ అనేవి కూడా ఎటువంటి భేద తారతమ్యాలు, భేదాలు లేకుండా అందరికీ అందుబాటులోకి రావాలనే ఉద్దేశంతో ఈ లీగల్ సర్వీసెస్ని అందించడం జరుగుతుంది. ఎటువంటి ఆర్థిక తారతమ్యాలు, కులమత ప్రాతిపదికన కానీ, లింగ జాతి విభేదాలు కానీ, ఎటువంటి తారతమ్యాలు లేకుండా అందరికీ కూడా న్యాయ సహాయం అందించాలనేది దీని ఉద్దేశము. ఈ సందర్భంగా లీగల్ సర్వీసెస్ అనేవి ఎలాగ న్యాయ సహాయం అందిస్తున్నాయి అనేది ప్రతిసారి మేము అందరికీ చెప్తానే ఉన్నాము. ప్రతి వారికి కూడా ఎవరెవరికి ఈ ఫ్రీగా లీగల్ సర్వీసెస్ కూడా అందుబాటులో ఉన్నాయనేది కూడా మేము ప్రతిసారి అందరికీ చెప్తానే ఉన్నాము. ముఖ్యంగా మహిళలకి, పిల్లలకి, వృద్ధులకి, ఎవరైతే ఈ నేచురల్ కెలామిటీస్ బారిన పడిన వాళ్ళకి, వీరందరికీ కూడా ఫ్రీ లీగల్ సర్వీసెస్ మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే వాళ్ళ తరఫున కోర్టులలో కేసులు వేయడం కానీ, వారి మీద ఎవరైనా కేసులు వేస్తే మేము వారికి అడ్వకేట్లు పెట్టి ఆ కేసులు కొట్లాడించడం కానీ, తర్వాత ఎవరైనా కేసు వేయదలుచుకుంటే వారి తరఫున కేసులు వేయడం కానీ, అదే క్రిమినల్ కేసెస్లో అయితే వారు ముద్దాయిలైనట్టయితే వారి తరఫున డిఫెన్స్ కౌన్సిల్ కూడా కోర్టులో legal services authorities free legal defence కౌన్సిల్ని arrange చేసి వారి కేసులు కొట్లాడడం జరుగుతుంది. సో అన్ని రకాలుగా కూడా మేము లీగల్ సర్వీసెస్ అనేది అందరికీ అందిస్తున్నాము. తర్వాత సమాజంలో ఉన్న ఎక్కడ ఏ సమస్య ఉన్నా కానీ, ఎక్కడ ఏ ప్రాబ్లం జరిగినా కానీ, వారు మా దగ్గరికి వచ్చినా, లేదా ఒక కంప్లైంట్ ఇచ్చినా, నోటి మాట ద్వారా చెప్పినా, లేకపోతే ఏదైనా పేపర్లో మాకు న్యూస్ వచ్చినా కానీ అక్కడ సమస్య ఉన్న దగ్గరికి మేము వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించడానికి అన్ని విధాలా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఈ లీగల్ సర్వీసెస్ అనేవి అందరికీ కూడా వారి యొక్క ఉన్న పరిస్థితులను బట్టి ఫ్రీగా పొందవచ్చు. కాబట్టి ఈ విషయం అందరికీ తెలియజేసినట్లయితే ఎవరైతే వారు ఆర్థిక కారణాల చేతనో ఇంకొక కారణాల చేతనో కోర్టుకు రాలేని వారు, న్యాయం పొందలేని వారు ఈ విషయం తెలుసుకున్నట్లయితే వారు కోర్టుకు రావడానికి, న్యాయం పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ లీగల్ సర్వీసెస్ డేన నేను అందరికీ విన్నవించుకునేది ఏమంటే, ఫ్రీ లీగల్ సర్వీసెస్ అనేవి ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా వెనుకంజ వేయకుండా అవసరం ఉన్నవారు తప్పకుండా న్యాయ సహాయం కోరి న్యాయం పొందాలని నేను అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. ధన్యవాదాలు.